అక్టోబర్ 18వ తేదీ రాత్రి 7:47 గురుగ్రహ సంచారంలో మార్పు, గురువు అతిచారం వల్ల కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న, అదృష్టం పట్టబోతున్న 5 రాసుల వాళ్ళు ఎవరో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ 18వ తేదీ రాత్రి 7:47 దేవగురువైన బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ప్రస్తుతం దేవగురువైన బృహస్పతి మిథున రాశిలో ఉన్నాడు. అక్టోబర్ 18 రాత్రి 7:47కి అతిచారము వల్ల కర్కాటక రాశిలోకి వెళతాడు. అలా వెళ్ళినటువంటి గురువు డిసెంబర్ 5వ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు ఈ గురువు సంచారంలో మార్పు వల్ల 12 రాసుల్లో 5 రాసుల వాళ్ళకి అఖండ రాజయోగం పడుతుంది. వాళ్ళు